Vijayawada greater అవుతుందని మనందరికీ తెలుసు. అయితే ఈ లిస్ట్లో మీ విలేజ్ కూడా ఉందా? ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా ఆన్సర్ దొరుకుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vaibhav real estate. ఈరోజు మనం మాట్లాడబోయేది గ్రేటర్ విజయవాడ ప్రతిపాదన గురించి. ఏ ఏ గ్రామాలు ఇందులో చేర్చాలనుకున్నారు, అందులో మీ గ్రామం ఉందా, లాభాలేంటి, నష్టాలేంటి, అన్నీ క్లారిటీగా చూద్దాం. విజయవాడ ఇప్పటికే రాష్ట్రంలో మూడో పెద్ద నగరం. మనందరికీ తెలుసు, విజయవాడ సరౌండింగ్స్ చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతున్నాయి. అందుకే ప్రభుత్వం విజయవాడను విస్తరించి గ్రేటర్ విజయవాడగా మార్చాలని అనుకుంటుంది. టూ థౌజండ్ సిక్స్టీన్ నుండి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఈ ప్రపోజల్పై అనేక లిస్టులు వచ్చాయి. ఆ సమయంలో పంతొమ్మిది గ్రామాలను విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాలని సూచించారు. ఈ లిస్టులో రామవరప్పాడు, ప్రసాదంపాడు, ఎనికేపాడు, నిడమానూరు, ఆత్కూరు, గూడవల్లి, కేసరపల్లి, బుద్ధవరం, గన్నవరం, కానూరు, పోరంకి, తాడిగడప, యనమలకుదురు, పెనమలూరు, గొల్లపూడి, జక్కంపూడి, నున్న, పాతపాడు, అంబాపురం ఉన్నాయి. నైన్టీన్ విలేజెస్తో స్టార్ట్ అయిన ఈ ప్రపోజల్ రెండు సంవత్సరాల తర్వాత ఈ లిస్ట్ మరింత పెద్దదైంది. ఎన్ని విలేజెస్ని ఈ లిస్ట్లో చేర్చాలని అనుకున్నారో మీకు తెలుసా? టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్లో ఈ ప్రతిపాదనను విస్తరించారు. నలభై ఐదు గ్రామాలు విజయవాడ కార్పొరేషన్లో కలిపితే మెట్రో నగరంగా మారుతుందని ప్రభుత్వం భావించింది. ఈ లిస్ట్లో కానూరు, పోరంకి, తాడిగడప, యనమలకుదురు, పెనమలూరు, గంగూరు, గోసల, ఈడుపుగల్లు, జక్కలం నెక్కల్, రామచంద్రాపురం, గన్నవరం, కేసరపల్లి, బుద్ధవరం వంటివి ఉన్నాయి. నలభై ఐదు గ్రామాల వరకు ప్లాన్ చేసిన ప్రభుత్వం చివరికి ఎందుకో తగ్గించి కేవలం ఇరవై తొమ్మిది గ్రామాలపైనే ఆగిపోయింది. దానికి కారణం ఇప్పుడు చూద్దాం. టూ థౌజండ్ నైన్టీన్ చివరిలో ఆర్థిక పరిస్థితులు, పరిపాలనా సవాళ్లు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం మొదట చెప్పిన యాభై ఆరు లేదా నలభై ఐదు కాకుండా కేవలం ఇరవై తొమ్మిది గ్రామాలను మాత్రమే విలీనం చేసే ప్రతిపాదనను పరిగణించింది. అయితే ముఖ్యమైన విషయం, ఇప్పటి వరకు ప్రభుత్వం అధికారికంగా గ్రేటర్ విజయవాడని ప్రకటించలేదు. అంటే ఇది ఇంకా ప్రతిపాదన స్థాయిలోనే ఉంది. అయితే ఇలాంటి విలీనం జరిగితే ఏం జరుగుతుంది, మనకొచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఇంకా ఛాలెంజెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Roads, drainage, water facility, street lights మెరుగుపడతాయి.
రియల్ ఎస్టేట్ బిజినెస్ అవకాశాలు పెరుగుతాయి. భూముల విలువలు పెరుగుతాయి. కానీ కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. ఏంటంటే పన్నులు, property tax, water tax, municipal tax పెరుగుతాయి. గ్రామ పంచాయతీ అధికారాలు తగ్గుతాయి. ఖర్చులు నగర జీవన శైలికి తగ్గట్టుగా పెరుగుతాయి. అంటే ఒక సగటు మనిషి లేదా కుటుంబం యొక్క ఇంటి ఖర్చులు పెరుగుతాయి. మొత్తం మీద గ్రేటర్ విజయవాడ అనే ఆలోచన చాలా కాలంగా ఉన్నా పూర్తిగా అమలు కాలేదు. కానీ ఒక్కసారి అమలు అయితే విజయవాడ సౌత్ ఇండియాలో ఒక పెద్ద మెట్రో నగరంగా మార్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. మరి మీకేమనిపిస్తుంది? మీ గ్రామం కూడా ఈ లిస్ట్లో ఉంటే సంతోషమా? అయితే మీదే గ్రామమో కింద కామెంట్లో చెప్పండి.